వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం Hello A P,
వర్ధిల్లాలి. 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 Bye bye Y C P.
hello A P, hello A P.
Bye bye Y C P. Bye bye Y C P.
Hello.
జనసేనలో జనసేన పార్టీలో గత రెండు రోజుల క్రితం మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అలాగే నాదెండ్ల మనోహర్ నాయకత్వంలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి అవనిగడ్డ నియోజకవర్గంలో ఈరోజు మొట్టమొదటిగా రావటం కనుక మరి జన సైనికులు అందరూ కలిసి ఆత్మీయ సమ్మేళనంలాగా ఒక పరిచయ వేదికగా ఈరోజు పెట్టుకున్నాం. దానికి జన సైనికులు అలాగే జిల్లా స్థాయి నాయకులు కానీ మండల స్థాయి నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. గతంలో మనం చూసుకున్నాం, మరి గతంలో వైసీపీ పార్టీలో మరి అనేక మందిని జాయిన్ చేసి వారందరికీ న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో గత మూడు సంవత్సరాలుగా మౌనంగా ఉన్నాం. మరి ఈ పార్టీలో అన్న న్యాయం చేయగల చేయ చేసుకోవచ్చనే ఉద్దేశంతోనే మరి జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో పార్టీని బలోపేతం చేసే విషయంలో కానీ మరి ఇందాక కొంతమంది మరి గెలిచిన వారు వారు సమస్యలు చెప్తూ ఉంటే చాలా బాధేసింది. స్వచ్ఛందంగా వెళ్ళి నామినేషన్ వేసుకుంటే కూడా మరి ఈ ప్రజాస్వామ్యంలో మరి నామినేషన్ ఎత్తేసుకోకపోతే ఊరుకోవని చెప్పే సంస్కృతి గతంలో మరి నాకైతే తెలియదు. ఇందాక వాళ్ళు చెప్తూ ఉండగా మేము విన్నాం, చాలా బాధ అనిపించింది. మన సమాజంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామా అనేది ఒకసారి ప్రజలు గమనించి రాబోయే రోజుల్లో మరి ఆలోచించి మరి ప్రజలందరూ కూడా మంచి తీర్పు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి జన సైనికులకు, మరి సీనియర్ నాయకులకు, మరి మండల అధ్యక్షులకి, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా నా నిండు హృదయపూర్వక నమస్కారాలను తెలుసుకుంటూ జన సైనికులు ఎంత ఉత్సాహంగా ఈరోజు పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నా మాట.